Hello everyone, ఇవాల్టి special quick and easy refreshing drink sabja seeds sharbat just ఐదు ఐదు నిమిషాల్లో తయారైపోతుందండి. సబ్జా సీడ్స్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ సబ్జా సీడ్స్లో మెయిన్గా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, తక్కువ క్యాలరీస్ ఉంటాయి. సబ్జా గింజల్ని పచ్చిగా తినలేము, అందుకే వీటిని నీళ్ళలో కాసేపు నానబెట్టిన తరువాత తీసుకుంటే వీటిలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ బాడీకి చక్కగా అందుకుంటాయి. ఇంత సింపుల్ రెసిపీని సుత్తి లేకుండా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తున్నా. Let's start. తాటి ముంజలో పోషకాలు విటమిన్ ఏ, బి, సితో పాటు ఐరన్, జింక్, పొటాషియం వంటి ఖనిజ లవణాలు ఉంటాయి. ఇవి శరీరంలో మలినాలను బయటకు పంపిస్తాయి. చాలామందికి ఒళ్ళు పేలిపోతుంది కదా, అప్పుడు తాటి ముంజలో వచ్చే వాటర్ రాసుకుంటే చాలా మంచిది. తాటి ముంజల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నానబెట్టి పక్కన పెట్టుకున్న సబ్జా సీడ్స్ మీ స్వీట్నెస్కి తగినంతగా షుగర్ కూడా వేసుకొని అందులోనే కొద్దిగా నిమ్మరసాన్ని వేసి మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా నేను వాటర్ వేసుకుంటున్నాను. అందులో మీరు కోకోనట్ వాటర్ అయినా కూడా వేసుకోవచ్చండి. ఫైనల్లీ సబ్జా సీడ్స్ షర్బత్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు మీ ఫుల్ సపోర్ట్ నాకు ఇవ్వండి.